Hello everyone, welcome to my channel. ఈరోజు మనం బ్రెడ్ halwa ని చాలా టేస్టీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా హీట్ అయ్యాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదం పప్పు, జీడిపప్పు అలాగే కిస్మిస్లను కూడా వేసుకొని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని వేరొక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే బౌల్లోకి మరికొద్దిగా నెయ్యిని వేసుకొని నెయ్యి కొద్దిగా హీట్ అయిన తర్వాత నాలుగు బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బ్రెడ్ స్లైసెస్ అనేవి మధ్య మధ్యలో తిప్పుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తే బ్రెడ్స్ అనేవి మాడిపోతాయి. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు పంచదారని తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పంచదార తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు వాటర్ని తీసుకోవాలి. ఈ పంచదార అనేది పూర్తిగా కరిగి వాటర్ అనేవి బాయిల్ అవ్వనివ్వాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి. వాటర్ అనేది ఈ విధంగా మరిగితే సరిపోతుంది. ఈ విధంగా మరిగిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసిన బ్రెడ్ స్లైసెస్ని వేసుకోవాలి. ఈ షుగర్ వాటర్ అనేవి బ్రెడ్కి మొత్తం పట్టే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ సిరప్ని బ్రెడ్ స్లైసెస్ పూర్తిగా అబ్జర్వ్ చేసుకున్న తర్వాత ఇందులోకి వేడి చేసి చల్లారబెట్టుకున్న ముప్పావు కప్పు వరకు పాలను వేసుకోవాలి. ఆ తర్వాత రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. నేను ఇందులో ఫుడ్ కలర్ ఏమీ యాడ్ చేయట్లేదండి. మీరు కావాలనుకుంటే కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు, చూడ్డానికి చాలా బాగుంటుంది. బ్రెడ్ స్లైసెస్ అనేవి ఈ విధంగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత ఇందులోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ని వేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే బ్రెడ్ halwa అనేది మనకి రెడీ అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.